నమస్తే అండి, welcome to RS creations farming. ఈ వారం మనం మెదక్ అంగట్లో ఉన్నామండి. ఈ మెదక్ అంగడి వచ్చేసి ప్రతి మంగళవారం రోజు అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా నడుస్తుంది అంగడి అనేది. ఈ వారం కొద్దిగా మేకలు ఎక్కువ వచ్చినాయండి మార్కెట్లోకి. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. మేకలు కానీ, గొర్రెలు కానీ, పొట్టేళ్ళు కానీ అన్ని రకాలుగా వచ్చినాయి. తక్కువ తక్కువ వస్తున్నాయండి. అది గొర్రె పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ మేకలు కొద్దిగా ఎక్కువ వస్తున్నాయి మార్కెట్లోకి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మొదటిగా నోటిఫికేషన్ అలా వస్తుంది. ఓకే, మనం మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. మీకు ఎవరికైనా పొట్టేలు పిల్లలు, మేకలు, గొర్రెలు కానీ కావాలంటే కాంటాక్ట్ కానీ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తానండి. మన రైతుల దగ్గర కానీ వ్యాపారస్తుల దగ్గర ఖచ్చితంగా ఇప్పిస్తా. ఓకే, మనం మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. ఈ వారం మెదక్ మార్కెట్లో కటింగ్ పర్పస్ మేకలు అండి. ఈ విధంగా ఉంటాయి మేకలు వచ్చేసి. రేటు తెలుసుకుందాం అన్నగారు, ఏం రేట్లు ఉన్నాయి ఏం కదా అని. అన్నా ఎన్ని మేకలు తెచ్చారు? ఎన్ని మేకలు తెచ్చారు?
ఇవి 18.
18 మేకలు ఉన్నాయా? ఏ రేటు నుంచి ఏ రేటు దాకా ఉన్నాయి మీ దగ్గర మేకలు?
12 నుంచి 13 దాకా ఉన్నాయి.
12,000, 13,000 మేకలు బట్టి రేటు. ఈ రకం ఉన్నాయి మేకలు అయితే.
చిన్న 8 నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయి.
చిన్న 8 నుంచి స్టార్టింగ్ ఉన్నాయా? ఓకే ఓకే అన్న. ఈ రకం ఉన్నాయండి మేకలు. 8,000 కాడ మొదలు పెడితే 12,000, 13,000 ఆ రేంజ్లో అమ్మేస్తామని చెప్తున్నారు. ఇవన్నీ కటింగ్ పర్పస్ అన్న? ఓకే అన్న. ఈ రకం ఉన్నాయండి మేకలన్నీ. మన మెదక్ మార్కెట్లో మేకలు ఎక్కువ వస్తుంటాయి. మార్కెట్లో ఇలాంటి మేకలు ఎక్కువ ఉన్నాయండి. పెద్ద సైజు మేకలు ఉన్నాయి. నల్ల మేకలు, మహారాష్ట్ర మేకలు ఎక్కువ కనబడుతున్నాయి లోకల్ మేకల కంటే. ఈ రకం మనకి ఇవైతే బిగ్ సైజు ఉన్నాయండి మేకలు వచ్చేసి. భారీ సైజు ఉన్నాయి మేకలు, చాలా పెద్దగా ఉన్నాయి, హెవీగా ఉన్నాయి మేకలు ఇవి. మీరేనా అన్న మేకలు ఇవి? ఏ రేట్ నుంచి ఏ రేటు దాకా ఉన్నాయండి మేకలు మీ దగ్గర? ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉన్నాయి మేకలు మీ దగ్గర రేటు?
రేటా 18.5 చెప్తున్నాం మేము.
ఇవన్నీ మేకలు 18.5 చెప్తారు ఈచ్ వన్ ఒక్క మేకకు.
దానికి 18,500.
అదే 18,500 చెప్తున్నాడు. హెవీ సైజు ఉన్నాయి మేకలు అయితే. ఎంత మాంసం ఎంత వెళ్తుండొచ్చు కట్ చేస్తే?
30 కిలోలు వెళ్తాయి.
30 కిలోలు వెళ్తుందా? 18,000 18,500 చెప్తాను. బార్గెనింగ్ ఉంటుంది కదా, మాట్లాడుకుంటే తగ్గుతుందా రేట్? ఎంత తగ్గుతుందా? 2,000 తగ్గుతుందా?
1000 రూపాయలు.
1,000 రూపాయలు తగ్గుతుందా? ఓకే అన్న. ఈ రకం ఉన్నాయండి. హెవీ సైజు ఉన్నాయి మేకలు ఇవి వచ్చేసి, బిగ్ సైజు ఉన్నాయి. 18,500 చెప్తున్నాడు, 1000 1500 తగ్గించేస్తా అంటుండు. ఈ రకం ఉన్నాయి మేకలు వస్తే కటింగ్ పర్పస్ మేకలు అండి ఇవన్నీ. 30 కిలోల మాంసం వెళ్తుందని చెప్తున్నా ఆయన. 30 లేకున్నా 25 ఆ రేంజ్ వెళ్ళేటట్టే ఉంది. బాగా సైజు ఉన్నాయి మేకలు మార్కెట్లో, ఇవే టాప్ ఉన్నాయి. హెవీ సైజ్ కటింగ్ పర్పస్ మేకలు ఇవన్నీ. 18.5 అయిపోయిన 15, 16 కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి ఇలాంటి మేకలు వచ్చేసి.
పొట్టేల పిల్లలు ఉన్నాయండి. ఇవి 4 మంత్స్ ఉన్నాయండి పొట్టేల పిల్లలు వచ్చేసి. ఇవి కొన్ని 3 మంత్స్ ఉన్నాయి, కొన్ని 4 మంత్స్ ఉన్నాయి. ఈ రకం ఉన్నాయి పొట్టేలు. నెల్లూరు జోడిపి ఎర్ర మిక్స్ ఉన్నాయి ఇందులో. అలా ఎన్ని పిల్లలు వచ్చారు?
18
18 పిల్లలు వచ్చినావా? ఏం రేటు ఉన్నాయి జట్టి మీద మొత్తం లాటు?
లాటు 8.5 కోటి చెప్తాను.
8.5 కోటి. ఈచ్ వన్ పిల్ల 8.5, జత 17,000 అండి. ఫైనల్గా ఏమొస్తుంది? కొద్దిగా రేట్ ఎక్కువ అనిపిస్తుంది. ఫైనల్గా ఏమొస్తుంది?
7.5 కాడికి
7.5 తోడిస్తావు. ఓకే అన్న. ఏ ఊరు మీది?
ఊరిపల్లి పెద్దశంకరం మండలం.
బురుపల్లి. ఓకే అన్న. ఈ రకం ఉన్నాయండి నెల్లూరు జోడిపి ఎర్ర పిల్లలు మిక్స్ ఉన్నాయి, కొంచెం జడుపున్నాయి పిల్లలు కూడా. 7.5 తోడిస్తాడు, 15,000 జత ఇస్తా అంటున్నాడు. ఈ రకం ఉండే పిల్లలు వచ్చేసి ఇంకా తగ్గుతుంది మనం మాట్లాడితే రేట్ అనేది.
చూడు అడిగి
3 మంత్స్ కిడ్స్ ఉన్నాయండి ఇవన్నీ వచ్చేసి. ఎన్ని పిల్లలు వచ్చి బ్రదర్?
9
9 తెచ్చినావా? ఏం రేట్ చెప్తున్నావు ఇవి?
8.
ఒకటి 8,000, 16,000 జత చెప్తున్నాను. ఈ రకం ఉన్నాయి, కొద్దిగా రేట్స్ కొద్దిగా ఎక్కువనే ఉన్నాయి మెదక్ మార్కెట్లో. ఇది మన దుబ్బాకలో అయితే 11.5 12,000 జతలు వస్తాయి ఇవి. ఈ రకం ఉన్నాయి పిల్లలు వచ్చేసి 3 మంత్స్ కిడ్స్ ఇవి. నెల్లూరు జోడిపి నేను ఎలాంటి పిల్లలు 8,000 9,000 చెప్పడం జరుగుతుంది. ఇవి 4 మంత్స్ 5 మంత్స్ దాకా ఉన్నాయి పిల్లలు. ఈశ్వర్ పిల్ల ఎంత కూడా చెప్తున్నావు పిల్లలు ఇవి? ఎంత కూడా చెప్తున్నావు అవి?
తీసుకుని
తీసుకున్నావా? ఓకే, ఎంత కూడా తీసుకున్నావు అవి?
6,500
6,500. పర్లేదు, ఏం కాదు, 6,000 అంటే కొదుమలా?
గోధుమలే.
ఓకే, ఫిమేల్ అండి ఇవి. ఈ రకం ఉన్నాయి. 6,500 కూడా తీసుకున్నావు, ఏం కాదులే. 6,500 అంటే 4-5 మంత్స్ ఉన్నాయండి దూడ పిల్లలు. 6,500 తీసుకున్నాడు రైతు. సాస్తావా? సాదుకుంటావా?
చదువుకోను
కటింగ్ అయినా? ఓకే ఓకేనా.
ఇవి సాదుకునే దానికి.
ఇవి సాదుకున్న దానికేనా? అదే అడుగుతున్నామా నేను. Okay okay. పిల్లలు ఎంత అన్నా?
ఒక్కొక్క పిల్ల 55 తోటి.
ఒక్కొక్క పిల్ల 55 తోటి 5.5. ఓకే రైట్.
5.5.
11,000 జత చెప్తున్నా అండి. ಇಲ್ಲಿ ఆడియన్ ఉన్నాయి, మగ ఉన్నాయి,
మగ 5 4 ఉంటాయి, మగ 5 ఉంటాయి, 5 ఆడి ఉంటాయి.
మిగతా అన్నీ ఆడియే. Okay okay brother. Male female mix ఉన్నాయండి. ఈ రకం ఉన్నాయి. 11,000 జత చెప్తాడు మన మెదక్ మార్కెట్లో ఇవి. ఇది ఏలువాడు గొర్రెలు అంటున్నాండి. ఈ రకం ఉండే గొర్రెలు వచ్చేసి 10,000 కాడ మొదలు పెడితే 12,000 గొర్రెని బట్టి రేట్ అని చెప్తారు. ఈ రకం ఉండే గొర్రెలు వచ్చేసి జుడిపి క్రాస్
అది ఒకటి, ఇది ఒకటి, తెల్లది 6.
గొర్రెలు ఏంటి తమ్ముడు? ఇలా 60 గొర్రెలు, పిల్లలు 20 పిల్లలు.
60 20
ధర ఏం చెప్తున్నారు ఇవి?
12,500.
12,000. ఏలువాడి గొర్రెలు అండి. ఈ రకం ఉండే గొర్రెలు వచ్చేసి 20 పిల్లలు కాళ్ళ కింద వేసి 60 గొర్రెలు ఉన్నాయి. 12,000 చెప్తున్నారు ఈచ్ వన్ గొర్రె వచ్చేసి. జత 25,000 చెప్తున్నారు. 20 పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కదా, మనం మాట్లాడితే రేటు తగ్గుతుందండి. ఈ రకం ఉండే గొర్రెలు అయితే
32.
ఆ చిన్నపిల్ల 3200 చెప్పిండండి. ఈ మెదక్ మార్కెట్లో కొద్దిగా రేట్స్ ఎక్కువనే ఉన్నాయండి. ప్లస్ చిన్నపిల్లల రేట్లు, మళ్ళీ పిల్లలు కూడా పెద్దగా ఏం వస్తలేవు. అంత 4, 5, 10 ఈ రకంగా పట్టుకుని ఉంటారు, తాళ్ళు పట్టుకుని ఉంటారు. పెద్దగా ఏమి లేవు మార్కెట్లో పిల్లలు కూడా. జత 12,000 నడుస్తున్నాయండి. ఇలాంటి పిల్లలు వచ్చేసి మన మార్కెట్లో, మెదక్ మార్కెట్లో ఈ రకం ఉన్నాయి. పిల్లలు బట్టి రేట్ అమ్ముతారు. 3-4 మంత్స్ కిడ్స్ ఉన్నాయండి. 14,000 జత చెప్తున్నారు. పెద్ద సైజు పిల్లలు, చిన్న పిల్లలు కాక 3 మంత్స్ కిడ్స్ ఉన్నాయి, కొన్ని 2 మంత్స్ కిడ్స్ కూడా ఉన్నాయి. ఇందులో జత వచ్చేసి 14,000 చెప్తున్నాండి, 14,000 జత.
11.
ఏలువాటి మేకలు అండి, ఏలువాటికి పనిచేస్తాయి మేకలు వచ్చేసి 6,000 కాళ్ళ కింద చేసి.
16.5 చెప్తున్నా.
మేకలు ఎన్ని ఉన్నాయన్న?
మేకల 18 మేకలు ఉంటాయి.
18 మేకలు, రేటు 16.5.
ఒకదాన్ని
6,000 కాళ్ళ కింద చేసి 16.5 చెప్తున్నాండి. ఈ రకం ఉన్నాయి మేకలు, ఏలువాటికి పనిచేస్తాయి మేకలు ఇవి.
13.5 దాకా అడుగుతారు.
13.5 అడుగుతురా? ఓకే ఓకే అన్న, 13.5 అడిగితే ఎంతకి ఇస్తాం ఫైనల్? ఏమొస్తే 15కి ఇస్తాం.
15కి ఇస్తాను.
రైట్ రైట్ అన్న. ఈ రకం ఉన్నాయండి మేకలు, ఏలువాటు మేకలు ఇవి, పనిచేస్తే ఏలువాటుకు.
అగో మేక పిల్లలు వస్తున్నాయి.
ఇలాంటి పిల్లలు 4,000 5,000 అమ్ముతున్నారండి చిన్నపిల్లలు. ఏలువాటు మేకలు అండి. ఈ రకం ఉండే మేకలు వచ్చేసి కళ్ళ మీద ఉన్న మేకలు.
పిల్లతాళ్ళు మొత్తం 11 మేకలు, 11 పిల్లలు,
అన్న ఎన్ని పిల్లలు ఇంకా? ఎన్ని మేకలు? 11 మేకలు, 12 పిల్లలు, 11 పిల్లలు సారీ.
11 పిల్లలు.
ఈ రకం ఉన్నాయండి. ధర ఏముందండి ఇవి?
12.5.
1.5 ఇడిచి పెడతావు. ఓకే, 25,000 జత ఇడిచి పెడతా అంటున్నాండి. 2 మేకలు వస్తాయి, 2 పిల్లలు వస్తాయి. ఈ రకం ఉన్నాయి మేకలు. 12.5 పిల్ల తల్లి. తక్కువనే అంటున్నావు రేటు, తక్కువనేనా?
తక్కువ తక్కువ రేట్ మంచిగా ఉన్నాయి. రేట్ మంచి రేటు ఉన్నాయి. 12 పిల్లలు, 12 మేకలు, ఇంకో 2-3 చూడు మేకలు ఉన్నాయి.
అంతేనా? ఈ రకం ఉన్నాయండి మేకలు వచ్చేసి. ఇలా ఏలువాడు గొల్లు ఉన్నాయని, కొన్ని ఏలువాడు కాసుకొని మేకలు కూడా ఉన్నాయి. ఈ పెద్ద నల్ల మేకలు ఏం రేటు చెప్తున్నా?
12.5 చెప్తున్నా.
12.5తో చెప్తున్నావా? ఈ రకం ఉన్నాయండి మేకలు వచ్చేసి 12.5తో ఇస్తా అంటుండు. సూడియం లేవా? సూడి ఉన్నాయా? ఓకే,
ఈ మేక ఒకటి.
ఈ రకం ఉన్నాయండి
ఇదానికి ఏం చెప్పి
మేకలు వచ్చేసి. చెప్తాడు ఆయన చెప్తాడు. 13.5 చెప్తాడు. మేకలను బట్టి రేటు విడివిడిగా అమ్మడం జరుగుతుందండి. ఏం తమ్మి మేకలు కొంటురా? Okay okay right.
ఇలాంటి మేకపోతులు ఉన్నాయండి, మన నాటు మేకపోతులు ఇవి 14,000 కూడా చెప్తారు. ఈ రకం ఉన్నాయి మేకపోతులు వచ్చేసి ఈచ్ వన్ 14,000 చెప్పడం జరుగుతుందండి. మనం పైన పెట్టి మాట్లాడితే రేటు తగ్గుతుంది.
14.5తో చెప్తున్నాము, 13.5తో ఇస్తాము.
14,000 చెప్తున్నావా? ఒక 500 డిఫరెంట్ తోటి
13.5 కాడికి 12, 13తో ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తావు. ఈ రకం ఉన్నాయండి మేకపోతులు. చెప్పడం మాత్రం 14,000 చెప్తున్నాం, 13, 1300 ఇస్తా అంటాడు.
12.5 కాడికి 13 కాడికి ఇస్తాం.
12.5, 13, 1500 డిఫరెంట్.
13.
ఓకే అన్న. నెల్లూరు జోడిపి గొర్రె పొట్టేలు అండి, 10 నుంచి 12,000 చెప్పడం జరుగుతుంది. ఈచ్ వన్ పొట్టేలు వచ్చేసి ఈ రకం ఉన్నాయి పొట్టేలు. ఒక లాట్ పెద్ద పొట్టేలు వచ్చింది, ఒకటే లాటు. తక్కువ ఉన్నాయండి పొట్టేలు పిల్లలు, చాలా తక్కువ ఉన్నాయి మెదక్ మార్కెట్లో.
వేలు అంటారు.
7
జాతకు 12,000 పోతున్నాయి, 14,000 పోతున్నాయి.
జత 14,000 నడుస్తుంది పెద్ద పొట్టేలు అయితే. ఈ రకం ఉన్నాయండి, జత 14,000కి ఇస్తా అంటుండు.
ఇస్తే వస్తుంది.
3 months kids ఉన్నాయండి ఇవి. 13,500 చెప్తుండు, రేట్ వచ్చేసి 13.5 చెప్తుండు. వాళ్ళు చెప్పింది ఫైలింగ్, మనం మాట్లాడితే రేటు తగ్గుతుంది. 3 నెలల పిల్ల ఉంది ఇది వచ్చేసి. మన లోకల్ మేకలు అండి ఇవి వచ్చేసి విడివిడిగా అమ్మడం జరుగుతుంది. 13,000, 14,000 అమ్ముతారు. ఈ రకం ఉన్నాయి మేకలు.
బిల్లకి ఏం చెప్పి నువ్వు?
ఏలువాడు మేకలు అండి, ఏలువాడు పనిచేస్తాయి. 14,000 కూడా చెప్తుండు. ఒకటేనా 14,000 కూడా?
ఒకటి 14తో చెప్తున్నా.
అదే అదే, ఓకే ఓకే. ఈచ్ వన్ మేక 14,000 చెప్తుండే. ఈ రకమైన మేకలు వచ్చేసి
14.
ఏలువాడు మేకలు అండి. వ్యాపారం అయితే నడుస్తుంది. వాళ్ళు 15,000 చెప్పారు. 10 పిల్లలు కాళ్ళ కింద చేసి మంచిగా ఉన్నాయి మేకలు. ఏలువాడు పనిచేస్తాయి ఇవి. ఇలాంటి పిల్లలు కాళ్ళ కింద వస్తాయండి. పిల్ల తల్లులు అండి, 13,000తో వేసుకుంటారు వాళ్ళు. ఇలా ఉన్నాయి గొర్రెలు వచ్చేసి 13,000 పిల్ల తల్లి. ఈ రకం ఉన్నాయి మెదక్ అంగట్లో.
10 గొర్రెలు 10 పిల్లలు.
10 గొర్రెలు 10 పిల్లలు 12.5నా ఈ రకం ఉన్నాయండి. 12,000 నడుతులు అయిపోయిన వ్యాపారం అయితే. 10 పిల్లలు 10 గొర్రెలు.